ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చదివినటువంటి మాట చూసినట్లయితే దేవుడు ప్రవక్త అయిన యెహెజ్కేలు ద్వారా రాయించిన మాట కోటి రూపాయల మూట, జీవితాలు మార్చే మాట. నేను సేవలో దేవుణ్ణి ఒక వరమడిగాను, నేను ఎక్కడికి వెళ్ళినా కార్యం జరుగుతుందంటేనే, నువ్వు వస్తానంటేనే నన్ను తీసుకెళ్ళు. నేను వెళ్ళి వాళ్ళు పెట్టింది తినేసి వాళ్ళు ఇచ్చిన కానుక తీసుకుంటే నీ రాజ్యానికి ప్రజలకు ఏమీ ఉపయోగం ఉండదు. అటువంటి సేవ నాకు వద్దు. ఒక్కళ్ళ జీవితం అన్నా రాత్రి మారిపోద్దే అంటేనే నన్ను వాడుకో అంటే యేసయ్య మాట ఇచ్చాడు, నేను వస్తానని చేస్తానని. ఈ రాత్రి కొంతమంది జీవితాల్లో నమ్మితే అద్భుతాలు చూడబోతున్నారు, ఆశ్చర్యకార్యాలు చూడబోతున్నారు, స్వస్థతలు చూడబోతున్నారు, ముయ్యబడిన గర్భాలు తెరవబడబోతున్నాయి. ప్రవచనమా? కాదు, కాదు, కాదు. యెషయా 44:26 అంటాడు, నేనే నా సేవకుడి మాటనే రూఢీపరుస్తున్నాడు. ఆ నమ్మకంతో పలికేస్తున్నాను. నా దేవుడు నమ్మిన వారి పట్ల కార్యాలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు. ఈరోజు మనకు చెప్పబడిన మాట ఏంటి తెలుసా? ఘనమైన చెట్టుని నీచమైనదిగాను, నీచమైన చెట్టుని ఘనమైనదిగా చేస్తానన్నాడు. ఆమేన్. ఇది చెట్ల కోసం చెప్పిన మాట అనుకుంటున్నారేమో, కాదు కాదురా చెల్లి. దీన్ని అలంకార భాష అంటారు. మనం కూడా అలంకార భాష తెలుసక్క. ఒక్కొక్కరిని అంటాం, తాడి చెట్టులాగా ఉన్నావురా అంటాం. అంటే ఆడికి ఆకులు కాయలు ఉన్నాయనా? మరి అలాగే ఎందుకన్నాం చెప్పండి అమ్మా. ఎవరో బాగా చెప్తున్నారు ఎవరో. పొడుగ్గా ఉన్నవాడిని పొడవైన చెట్టుతో పోల్చారు. ఇది అలంకార భాష. ఒక్కొక్క అమ్మనే, అమ్మాయి వినాలి, ఒక్కొక్క అమ్మాయిని సందమామలాగా ఉన్నావమ్మా అంటాం. అంటే అమ్మాయి ఆకాశంలో కూర్చుని ఎరుగుతుందనా? మరి అలాగే ఎందుకన్నారు? అదన్నమాట. ఇదే అలంకార భాష. ఇక్కడ మాట్లాడింది కూడా చెట్ల కోసం కాదక్క, మనుషుల కోసమే. బైబిల్ అనేక సార్లు మనుషుల్ని చెట్లతో పోల్చాడు. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు, మీకు అర్థమైపోయింది. నీ లోగిట నీ భార్య ఫలించు అదన్న మాట. ఇప్పుడు నేను మాట్లాడేది చెట్ల కోసం కాదు, మనుషుల కోసమే. ఇక్కడ ఎవరైనా నిరాశలో ఉంటే 2025 దాకా నిందల్లో వెళ్ళావేమో, అవమానాల్లో వెళ్ళావేమో, ఒంటరితనముతో ఎన్నో మార్లు నేను చచ్చిపోతే బాగుండు అనుకున్నావు. ఈరోజు నీ పుట్టింట్లోనూ నిన్ను ప్రేమించేవారు లేరు, నీ అత్తింట్లో నిన్ను ప్రేమించేవారు లేరు. నీ భార్య నిన్ను అర్థం చేసుకోవడం లేదు. నీ భర్తే నిన్ను ప్రేమించట్లేదు. చివరికి నిన్ను అమ్మా నీ కన్న బిడ్డలు కూడా ద్వేషిస్తున్నారేమో. ఈరోజు డబ్బు లేదని, ఈరోజు అందము లేదని, ఈరోజు ఆరోగ్యము లేదని, హోదా లేదని, పలుకుబడి లేదని ఈరోజు నీ అన్న వాళ్ళే నిన్ను నీచముగా చూస్తున్నారేమో, నిన్ను తృణీకరించి మాట్లాడుతున్నారేమో. బిడ్డా రాసి పెట్టుకో, ఎక్కడ నిందించబడుతున్నావో అక్కడే నా దేవుడిని తలపైకెత్తబోతున్నాడు. ఎక్కడ అవమానించబడుతున్నావో ఒకరోజు వాళ్ళకే నీ విలువ తెలిసొచ్చేలాగా చేయబోతున్నాడు. ఈరోజు అందరు నిన్ను నీచంగా చూస్తున్నారు, నీ బిడ్డలను నీచంగా చూస్తున్నారు, నీ బ్రతుకును గురించి ఏటకారం చేస్తున్నారు. గొడ్రాలా అంటున్నారు, గొడ్డు మోద్దానా అంటున్నారు, తాగుబోతాడా అంటున్నారు, దరిద్రుడా అంటున్నారు. ఏంటి ఎన్నో మాటలు. నలిగిపోతున్నావు కదాక, రాసి పెట్టుకో. ఈరోజు తృణీకరించబడిన నిన్ను, నీచంగా చూడబడుతున్న నిన్ను అతి త్వరలో గనులుగా మార్చబోతున్నాడు నా దేవుడు. ఆమేన్.